లారీ మరియు క్యాంటర్ డ్రైవర్ల జీతాలు పెంచాలి. ఎందుకంటే కనీసం పదహారు వేల రూపాయలు జీతనం ప్రతి నెల వారికి అందితే వారి కుటుంబ సభ్యులు ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. లేకపోతే కేవలం పదివేల నుండి పన్నెండు వేల రూపాయల జీతాన్ని ఇస్తున్నారు. నిత్యావసర వస్తువులు ఎంత ధర పెరిగాయంటే ఆ సామాన్యుడు కూడా బతకలేరు. ఎందుకంటే లారీ నడుపుతూ వారి జీవితాలు కొనసాగింపు చేస్తున్నారు. కాబట్టి దయచేసి రైస్ మిల్స్ అసోసియేషన్స్లో ఉన్న ఓనర్స్ కావచ్చు, ఇండస్ట్రీస్లో ఉన్న ఓనర్స్ వీళ్ళంతా ఒక నిర్ణయం తీసుకొని దయచేసి లారీ మరియు క్యాంటర్ డ్రైవర్లకు ఓనర్లు కూడా దయచేసి వీరికి పదహారు వేల జీతాన్ని ప్రతి నెల అందించాలని లారీ మరియు క్యాంటర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మరియు కౌన్సిలర్ ఎండి అన్వర్ కోరారు.
అందరికీ నమస్కారం. లారీ డ్రైవర్ జిల్లా కార్మికులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఒక లారీ జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఇవాళ వాళ్ళంతా లారీ డ్రైవర్లు వచ్చి, అన్న మాకు జీతం పదకొండు వేలు పన్నెండు వేలు ఇస్తుర్రు, మాకు సరిపోతలేదు. ఎందుకంటే ఆ లారీ మీదనే వీళ్ళది బతుకున్నది కాబట్టి, డ్రైవర్ చేస్తేనే బతుకున్నది కాబట్టి ఆ పన్నెండు వేల రూపాయల జీతం ఏం సరిపోతలేదు. కాబట్టి వాళ్ళు వచ్చి అన్న మాకు ఈ పరిస్థితి ఉందంటే మేము అనేది ఒకటే, ఒక సెంటరింగ్ పని చేస్తే ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఉంది. ఒక లారీ నడిపించుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఇస్తారు రోజు. ఇంత రిస్క్, హెవీ లైసెన్స్ ఉండాలా, ఏమైనా యాక్సిడెంట్ అయినా బాధనే, వాడు వచ్చి గుద్దుకున్నా బాధనే. కాబట్టి ఇవన్నీ వాళ్లకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మేము రైస్ మిల్ ఓనర్లకు రిక్వెస్ట్ చేసి దయచేసి వీళ్ళు మీ కార్మికులు, మీ దగ్గర పనిచేసేటోళ్ళు కాబట్టి దయచేసి దీని మీద వాళ్ళు ఏమంటారు అంటే ఒక పదహారు వేల రూపాయల జీతం నెలకిస్తే కూరగాయలు కానీ కూరగాయలు కానీ ఇంట్లో కిరాయికు కొంతమంది కిరాయికు ఉన్నారు, మూడు నాలుగు వేలు కిరాయికు పోతుంది. పిల్లగాళ్ళ స్కూల్ బడి ఉన్నది, స్కూల్ ఫీజులు ఉన్నాయి. కాబట్టి ఎంత చేసినా మళ్ళా నెల రోజులు కాగానే మళ్ళా సేటు దగ్గర అప్పు తీసుకున్న తప్ప వేరే దారి లేదు. కాబట్టి మేము రైస్ మిల్ jagityal జిల్లా రైస్ మిల్ ఓనర్లకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ యొక్క ఎన్నో మీరు సంపాదించుకుంటారు, ఎన్నో చేసుకుంటారు. కాబట్టి ఈ పే పేదవాళ్లకు మీరు సాయం చేస్తే ఒక మంచి ఇది ఉంటుందని మాదొక కో- jagityal జిల్లా రైస్ మిల్ డ్రైవర్స్ డిమాండ్ ఏముందంటే పదహారు వేల రూపాయలు జీతం వచ్చే నెల నుంచి మేమందరూ నోటి అప్లికేషన్ ప్రతి రైస్ మిల్లా తీసుకొచ్చి ఇస్తాం. కాబట్టి మాకు నెలకు పదహారు వేల రూపాయల జీతం కావాలా. ఇది లేబర్ యాక్ట్ ప్రకారంగా రోజుకు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఉంది కాబట్టి దాని ప్రకారంగానే డ్రైవర్లకు మినిమం పదహారు వేల రూపాయల జీతం ఇవ్వాలని మా యొక్క కోరిక. కాబట్టి బిఫోర్ పదిహేను రోజుల ముందు ప్రతి రైస్ మిల్ల అసోసియేషన్ నుంచి ఒక లెటర్ ఇస్తాం. కాబట్టి ఆ రైస్ మిల్ ఓనర్లతోటి కూడా మాట్లాడి కూకుండి, మరి వాళ్ళు ఏమంటారు మేమేమంటామని కూకుండి మాట్లాడి ఫైనల్ చేస్తాం ఇది. కాబట్టి దయచేసి దీని మీద కూడా ప్రతి రైస్ మిల్ ఓనర్లు దీని మీద చూడురి. ఎందుకంటే పన్నెండు వేల జీతం ఈ కాలంలో బతుకుడు అంటే కష్టం ఉంది. కాబట్టి మీ యొక్క కార్మికులు అయిన వాళ్ళు కూడా డ్రైవర్లే. కాబట్టి అంత రిస్క్ తీసుకొని యాక్సిడెంట్ అయితే తెలియదు, సచ్చేది తెలియదు, బతికేది తెలియదు, ఓడు వచ్చి గుద్దుకున్నది తెలియదు. కాబట్టి అంత రిస్క్ ఉంది. కాబట్టి దాని ప్రకారంగా వాళ్ళకు ఒక పదహారు వేల జీతం అయితే ఖచ్చితం ఇవ్వాలని మా యొక్క అసోసియేషన్ నుంచి కోరిక ఉన్నది. కాబట్టి దీని మీద తొందరలో దాని చర్య తీసుకొని లారీ డ్రైవర్లకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. Driver association, driver association, driver ఐక్యత, డ్రైవర్ ఐక్యత. దయచేసి జీతాలు పెరగాల, జీతాలు పెంచాలా, పెంచాలా?
పెంచాలి, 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 పెంచాలి.